అవయవదాత జన సైనికుడు పీత విజయకృష్ణకు జోహార్లు అంటున్న జన సైనికులు. ఇటీవలే దురదృష్టవశాత్తు ప్రమాదానికి గురైన జన సైనికుడు పీత విజయ్ కృష్ణ చికిత్స పొందుతూ బ్రెయిన్ డెడ్ కారణంగా మృతి చెందారు. జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదర్శాల మీద ఇష్టంతో పీత విజయకృష్ణ జనసేన పార్టీలో చేరారని, అవయవదానం చేయాలనే సంకల్పం విజయకృష్ణకు ఉండేదని జన సైనికులు రాజమహేంద్రవరం సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణకి తెలియజేయడంతో ఆయన మృతుడు విజయకృష్ణ తల్లిదండ్రులతో మాట్లాడి అవయవదానం గురించి అవగాహన కల్పించారు. ఇన్ఛార్జి సూచనలు, సలహాలు విని విజయ్ కృష్ణ కుటుంబ సభ్యులు అవయవదానంకి సమ్మతించారు. ఈ నిర్ణయంతో ఇన్ఛార్జి అవయవదానంకి సంబంధించిన ఆర్గనైజేషన్తో మాట్లాడి తగిన విధంగా ఏర్పాట్లు చేశారు. విజయ్ కృష్ణ అవయవాలు ఆరోగ్యంగా ఉండటం వలన ఐదుగురు పేషెంట్స్ కు అందించడం జరిగింది. ఈ అవయవ దాతకి శనివారం అంతిమయాత్ర మరియు దహన సంస్కారం అనుశ్రీ సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఈరోజు చాలా బాధాకరమైన విషయం. మాలో ఒక్కడుగా జనసేన పార్టీ జన సైనికుడిగా పవన్ కళ్యాణ్ గారి వీరాభిమానిగా ఈ మధ్యకాలంలోనే మాతోటి అన్ని కార్యక్రమాల్లో పాల్గొని మాతోటి మమేకమైపోయి మా కుటుంబ సభ్యుల్లో ఒకడైన మా విజయ్, మేము మామూలుగా బక్కోడ బక్కోడ అని తమ్ముడు అని అలా పిలుచుకుంటాం. కానీ మనవాడు విజయ్ కృష్ణ సడన్గా మొన్న టూ డేస్ బ్యాక్ ఒక యాక్సిడెంట్లో బ్రెయిన్ దెబ్బతగిలి బ్రెయిన్ డెడ్ అవ్వడం వల్ల, అంతేకాకుండా నిజంగా అతని యొక్క ఆదర్శాలు ఎలాగున్నాయంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదర్శాలు ఎలాగుంటాయో అదేవిధంగా అప్పుడప్పుడు అలా అందరు స్నేహితులతో చెప్పేవాడంట, నేను కానీ చనిపోతే నా యొక్క ఆర్గాన్స్ అన్నీ కూడా డొనేట్ చేయండి అని మామూలు సరదాగా చెప్పినట్టు సీరియస్ అలా చెప్తుండేవాడంట. అది ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా పాపం వాళ్ళ ఒకే ఒక కొడుకు, వాళ్ళ మదర్కి పెరాలసిస్ స్ట్రోక్, వాళ్ళ నాన్నగారు డ్రైవరు, వాళ్ళకి ఒకే ఒక కొడుకు. నిజంగా ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసున్న కుర్రోడు, మంచి ఎదుగుతున్న కుటుంబానికి ఆసరాగా ఉన్న వ్యక్తి ఈ విధంగా దుర్మరణం చెందడం చాలా బాధాకరం. కానీ ఆ కుటుంబ సభ్యులు పెద్ద మనసుతోటి, వాళ్ళ చిన్నాన్నగారు కానీ అందరూ కూడా పెద్ద మనసుతోటి మా వాడు ఆశయం ఆర్గాన్స్ డొనేషన్ ఎప్పటి నుంచో చెబుతున్నా చెప్పాడంటే అప్పుడప్పుడు దాన్ని, ఎందుకంటే మా ఓడు పోతూ పోతూ ఒక నలుగురు ఐదుగురికి ప్రాణదానం చేస్తే మా వాడు ఇంకా బతికున్నట్టే మేము భావిస్తామని వాళ్ళు ముందుకు రావడం, అదేవిధంగా కిమ్స్ ఆసుపత్రితో మేము మాట్లాడడం, ఎప్పటికప్పుడే బైబిరెడ్డి సూర్య మా యువ నాయకుడు బైబిరెడ్డి సూర్య, అలాగే మా విక్టరీ వాసు, మా జనరల్ సెక్రటరీ వీరబాబు గారు, వీళ్ళందరూ మంచి మా గవర్నమెంట్ ఆసుపత్రి డైరెక్టరు బుల్లయ్య, గుత్తుల సత్యనారాయణ, వీళ్ళందరూ ఆ రోజు నైట్ నైట్ మొత్తం అందరితోటి మాట్లాడి సుమారు నైట్ పదకొండు పన్నెండు గంటల వరకు అన్ని ఏర్పాట్లు చేసి గుంటూరు కిమ్స్ హాస్పిటల్కి పంపించడం, వాళ్ళు వెంటనే ఈ ఆర్గన్స్ అందులోనే ఒక పద్నాలుగేళ్ళ తిరుపతి కుర్రోడికి మన మన విజయ్ హార్ట్ని డొనేట్ చేయడం, పద్నాలుగేళ్ళ కుర్రోడి కంటే అది నిండు నూరేళ్ళు జీవించడానికి ఎంత ఉపయోగపడ్డాడో చూడండి ఈ ఈ అబ్బాయి. నిజంగా మా జన సైనికుడు చనిపోయినాడు అని ఒక బాధ ఒకవైపు ఉంటే, ఇటువంటి డొనేషన్ చేసి చాలామంది ప్రాణాలను కాపాడాడని మరొక వైపు మాకు చాలా గర్వంగా కూడా ఉంది. నిజంగా మా జనసేన పార్టీ తరఫున అతనికి.